Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేస్తున్నాను. శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభువు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నానండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పద్నాలుగవ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు. హల్లెలూయా. నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు అంటే ప్రతి ప్రవర్తన, మనం ప్రవర్తించేటువంటి ప్రతి పనిలో కూడా, ప్రతి ఆ క్రియలో కూడా మనము దేవుని యందు భయము కలిగి మనం గనక ఉన్నట్లయితే వాళ్ళు మాత్రమే ధన్యులు అని దేవుడు ఉదయకాల సమయమందు మనతో మాట్లాడుతూ ఉన్నాడండి. చాలా మంది అనుకోవచ్చు కదా, అదేంటి భయపడద్దు భయపడద్దు అని దేవుడు చెప్తున్నాడు కదా, ఇప్పుడేంటి భయపడమని చెప్తూ ఉన్నారని కొంతమంది ఆలోచన చేస్తూ ఉంటారండి. భయపడద్దు భయపడద్దు అని దేవుడు ఎలాంటి విషయాల్లో ఆయన తెలియజేస్తున్నారంటే, కొంతమంది మరి ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏ వస్త్రాలు ధరించుకుందామా, బిడ్డలకి అవసరతలు ఎలాగ తీర్చాలి, లేదంటే కుటుంబ అవసరతలు ఎలాగ తీర్చాలి, లేకపోతే ఈ బలహీనతల నుంచి జయం పొందుకోలేమా అని ఇటువంటి భయాలు మనల్ని మనల్ని ఇంకా కృంగదీసేస్తూ ఉంటే, మనం జయం పొందుకోకుండా మనం వెనక్కి లాగేస్తూ ఉంటే, అలాంటి భయాలు మనకు వద్దని దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ నిత్యము భయము కలిగి ప్రవర్తించమంటున్నాడు. దేనికోసం అంటే మనం ఏ పని చేసినా కూడానండి, చూడండి కొంతమంది ఎదుటి వ్యక్తులతో స్నేహం చేస్తూనే ఉంటారు. కొన్నిసార్లు వారికి హాని చేయాలని చూస్తూ ఉంటారు, కొన్నిసార్లు వారిని నష్టపరచాలని చూస్తూ ఉంటారు. అప్పుడు మనం ఏ భయం కలిగి ఉండాలంటే, దేవుడు అన్నాడు కదా, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు. అయితే ఇప్పుడు నేను ప్రేమించకుండా నేను వారికి హాని చేయాలని చూస్తున్నాను కాబట్టి దేవుడు నన్ను శిక్షిస్తాడు అనేటువంటి భయం మనలో ఉండాలి. ఏ పని మనం చేసినప్పటికీ కూడా. కొంతమంది ఆ చిన్న చిన్న విషయాలకే కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే, ఎదుటి వారి మీద పగ పెట్టేసుకొని, ద్వేషం పెట్టేసుకొని రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు, రకరకాలుగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఆ ప్రవర్తించేటువంటి సందర్భంలో మనం ఏమి గుర్తుపెట్టుకోవాలంటే, ఆయన చూస్తూ ఉన్నాడు. ఏదైనా తప్పు చేసినా, తప్పు చేయాల్సినటువంటి పరిస్థితులు వచ్చినా, ఏ అలాంటి పరిస్థితుల్లో కూడా ఆయన చూస్తున్నాడని మనం గ్రహించి ఆ పరిస్థితుల్లో మనం వెళ్లకుండా మనం నిజాయితీ కలిగి, యథార్థత కలిగి, భక్తి కలిగి, విశ్వాసం కలిగి మనం ముందుకి కొనసాగాలని. మనం ఆయనతో సహవాసం చేస్తూ ఉన్నప్పుడు ఆ భయాన్ని దేవుడే మనకి నేర్పిస్తూ ఉంటాడు.
నిత్యము ఆయనతో మనం సహవాసం చేస్తూ ఉంటే, ప్రతిదినము కూడా దేవునితో మనం మాట్లాడుతూ ఉంటే, ఆయన మనతో మాట్లాడుతూ ఉంటే ఖచ్చితంగా ఆ భయం అనేది మనలోకి వస్తూ ఉంటుందండి. కొంతమంది బిడ్డల్ని చూస్తూ ఉంటే వారు యవనస్తులైన తర్వాత ఎలా పడితే అలా తయారైపోతూ ఉంటారండి. వారు బూతులు మాట్లాడుతూ ఉంటారు, చెడుగా ప్రవర్తిస్తూ ఉంటారు. అయితే వారిని, వారి కుటుంబాన్ని మనం చూసామనుకోండి, వారి తండ్రి లేకపోవడము, లేకపోతే వాళ్ళ సల్ వాళ్ళ తల్లి లేకపోవడము, లేకపోతే ఎవరు సరిగ్గా పట్టించుకోకపోవటము పోవటము, తల్లి తండ్రి భయం లేని లేని విధానం కొన్ని కుటుంబాల్లో మనకు కనబడుతూ ఉంటుంది. అప్పుడు ఆ యవన బిడ్డల గురించి మనం అనుకుంటాం కదా, ఏ ఎవరి భయము లేదు కాబట్టే ఈ బిడ్డ ఇలాగా తయారయ్యాడు. అదే ఇప్పుడు తండ్రి భయము తల్లి భయము వారిలో ఉందనుకోండి, వాళ్ళు ఎంత సత్ప్రవర్తన కలిగి ఎదుగుతారో కదా. ఎదటి వ్యక్తుల్ని ప్రేమించడంలో కానీ, ఎదటి వ్యక్తిని గౌరవించడంలో కానీ, ఏ విషయంలో అయినా కూడా దుర్భాషలు వాళ్ళు మాట్లాడకుండా మంచి సంభాషణ వాళ్ళు నేర్చుకుంటూ ఉంటారు. అప్పుడు మనం అనుకుంటూ ఉంటాం, వాళ్ళ తల్లి తండ్రి భయం వారిలో ఉంది, వాళ్ళ అమ్మంటే భయం అండి, వాళ్ళ నాన్నంటే భయం, చాలా భయభక్తులు కలిగి ఉంటారు. అందుకోసమే చక్కటి జ్ఞానాన్ని వాళ్ళు నేర్చుకుంటారు. ఆ తల్లిదండ్రుల భయం ఉన్న బిడ్డలు జ్ఞానాన్ని నేర్చుకుంటారు, వివేకాన్ని నేర్చుకుంటారు, దీనత్వాన్ని నేర్చుకుంటారు, ప్రేమించడం నేర్చుకుంటూ ఉంటారు. తద్వారా ఆ బిడ్డలను చూసినటువంటి ప్రతి ఒక్కరు కూడా సంతోషిస్తూ ఉంటారు, ఆనందిస్తూ ఉంటారు. అలాగే మనమందరం కూడా దేవుని భయాన్ని మనం కలిగి ఉండాలంట. ఆయన చూస్తూ ఉన్నాడు. మనం మాట్లాడుతూ ఉంటే, ఇద్దరు మాట్లాడుతూ ఉంటే వారి సంభాషణ ఆయన వింటున్నాడంట. కొంతమంది మనమిద్దరమే కదా ఉంది, మేమిద్దరమేదే కదా ఉంది అని ఏ సంభాషణలో ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారు. కానీ ఒక ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకుంటూ ఉంటే దేవాది దేవుడు ఆ సంభాషణ వింటూ ఉన్నాడు. ఆ సంభాషణలో వ్యర్థమైన మాటలు ఉండకూడదు. ఆ సంభాషణలో మరి ఇతరుల గురించి ఆ తక్కువ చేసేటువంటి మాటలు ఉండకూడదు. ఇవన్నీ కూడా చూడండి, నువ్వు ఎవరిని కూడా తీర్పు తీర్చొద్దు అన్నాడు దేవుడు. కాబట్టి మాట్లాడే విషయంలో ఏ విషయంలో అయినా కూడా మనం ప్రవర్తించేటువంటి ప్రతి ప్రవర్తనలో కూడా ఆయన చూస్తూ ఉన్నాడు అని నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు. హల్లెలూయా. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎంతో మందిని మనం కలుస్తూ ఉంటాం. మరి కుటుంబస్తుల్ని, రక్త సంబంధికుల్ని, లేకపోతే పనిచేసే చోట్ల తోటి ఆ పనివారిని ఇలా కలుస్తూ ఉంటాం కదా. అయితే ఎవరితో మనం ఎలాగా ప్రవర్తిస్తూ ఉన్నాం, మనం ప్రవర్తిస్తున్న తీరు ఆయన చూస్తూ ఉన్నాడు. కొంతమంది భర్త చూడట్లేదు కదా కదా అని వారి ఇష్టానుసారంగా వారు బ్రతుకుతుంటారండి. కొంతమంది నా భార్య చూడట్లేదు కదా అని వారి ఇష్టానుసారంగా వారు బ్రతుకుతూ ఉంటారు.
కానీ దేవాది దేవుడు మనల్ని చూస్తూ ఉన్నాడు, దానికి తగినటువంటి ప్రతిఫలాన్ని మనకి ఇస్తాడని మనం గుర్తెరిగి భయం కలిగి మనం బ్రతికితే మనంత ధన్యులు ఇంకెవరు ఉండరని దేవుని లేఖనం సెలవిస్తుంది. ధన్యకరమైన జీవితం కావాలని మనందరం కోరుకుంటున్నాం కదా. కాబట్టి నిత్యము కూడా దేవుని యందు భయం కలిగి ప్రవర్తిద్దాం. తద్వారా మనందరినీ కూడా ధన్యకరమైన జీవితాన్ని అనుగ్రహించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయాన్ని మనం పొందుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. నిత్యము భయము కలిగి ప్రవర్తించబడతాను నేను అంటున్నా ప్రభా. నిజమైన ఆయన, నీవు చూస్తున్నటువంటి భయము మా అందరిలో మీరు ఉంచండి. ఈ వాక్యం వింటున్న ప్రతి బిడలో మీరు ఉంచండి. వారి ప్రతి ప్రవర్తనలో కూడా నువ్వు చూస్తున్నావు అనేటువంటి భయము కలిగి ప్రవర్తించి ప్రతి ఒక్కరు ధన్యులుగా మార్చబడ్డానికి మీరు కృప చూపండి. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించి నీ భయము చేత నింపి నడిపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.